భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బెండాలపాడులో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. ఇందిరమ్మ ఇళ్లను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులతో మాట్లాడారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని గాలికొదిలేసిందని విమర్శించారు.
సంతోషంగా ఉన్నారా? అందరు మంచిగా ఇల్లు కట్టుకుంటారా? సన్న బియ్యం వస్తున్నాయా? రేషన్ కార్డు వచ్చిందా? మీ మీ గ్రామంలో అందరూ తండాలో అందరు బాగున్నారు కదా? పదేళ్ళు ఇట్లనే కట్టుకుంటే ఇప్పటికి మీకు ఎన్నొచ్చు? సంవత్సరానికి రెండు లక్షలు కట్టినా ఇరవై లక్షలు ఇల్లు అవుతుండే. డబల్ బెడ్రూమ్ ఇల్లు అని పెద్దసారి చెప్పిండు, అక్కడనే పోయిండు. మొత్తం ఇక ఇప్పుడు ఇవాళ గూడెంలో ఎన్ని వచ్చినాయి ఇండ్లు? మూడు వందల పన్నెండు. సో అందరు దాదాపు ఇల్లు కట్టుకున్నట్టే కదా. మీ అందరి ముఖాలలో వెలుగు కనిపిస్తుంది, సంతోషం కనిపిస్తుంది. మీ అందరు సంతోషమే కదా? మీ అందరి సంతోషమే మా సంతోషం. నేను మా శ్రీహరి గారు మహబూబ్నగర్ నుంచి మీ సంతోషంలో భాగం పంచుకుందామని ఇంత దూరం వచ్చినాం. సరిగ్గా గృహప్రవేశం చేసేటప్పుడు చినుకులు పడ్డాయి. పెద్దోళ్ళు చెప్పారు, చినుకులు పడితే రాముల వారి ఉత్సవాలు అయినాక కూడా చినుకులు పడతాయి. భద్ర.